సో నిన్న జగన్మోహన్ రెడ్డి వంశీని పరామర్శించడానికి వెళ్ళిన తర్వాత చేసిన హంగామా అంతా ఇంత కాదు. సో అందులో హైలైట్గా అయ్యింది ఒక పాప. ఆ పాప పేరు వచ్చేసి దీపికా రెడ్డి, దీపికా రెడ్డి ఏదో సంథింగ్ ఉంది. సో ఆ పాప వచ్చేసి ఎంత వైరల్ అయిపోతుందో మీరు చూసినారు. ప్రతి సోషల్ మీడియా అకౌంట్లలో ఎవరు వాట్సాప్లో చూసినా, స్టేటస్ చూసినా ఇక జగనన్న జగనన్న పాప అవన్నీ కలవాలి అని చెప్పి ఎంత ట్రోల్ అయిందో చూసారు కదా. సో మ్యాక్సిమం అది అంతా డ్రామా స్క్రిప్ట్ అని చెప్పి టీడీపీకి సంబంధించిన నాయకులు చెప్తూ ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీ నాయకులు దాన్ని ఖండిస్తూ ఉన్నారు. సో ఏ విధంగా అది స్క్రిప్ట్ వీడియోనో ఐప్యాక్ టీం వేసిన స్కెచ్ ఎట్లా ఉంటుందో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఒక క్లిప్ చూపిస్తాను. ఆ క్లిప్ ఇక్కడ సైడ్లో ప్లే అవుతూ ఉంటుంది. సో ఇది వచ్చేసి ఈ clip angle 1, angle 2, angle 3, angle 4, angle 5, angle 6. So 6 యాంగిల్లో కెమెరాలు సెటప్ చేసినారు. అంత జనంలో అన్ని వందల మంది ఉన్న కాన్వాయ్లతో ఉన్న రోడ్లో సో అరుపులకి ఆ కేకలకి ఆ చిన్న పిల్ల మాటలు మాత్రమే వినిపించినాయి, జగనన్న జగనన్న అని చెప్పి. అరుపులో కూడా ఆ మాటలు వినిపించడం వెనక కెమెరాకి ఆ వైర్లెస్ మైక్ సింక్ అయి ఉంది. సో ఇక్కడ ఇంకో సైడ్లో ఇక్కడ దొరుకుతూ ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే, సో ఈ ఫోటో కూడా మీరు చూడాలి. అతను వైఎస్ఆర్సీపీ, ఆ పాపను ఎత్తుకున్న వ్యక్తి ఎవరు అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకుడు, సోషల్ వింగ్ సంబంధించిన ఒక నాయకుడు. సో అతను ఆ విద్యార్థి మీటింగ్లు అయితేనేమి, స్టూడెంట్స్ మీటింగ్, అట్లాంటి పార్టీకి సంబంధించిన యువతకు సంబంధించిన కార్యక్రమాలు అటెండ్ అవుతూ ఉంటాడు. సో అతనే స్క్రిప్ట్ వేసినాడు. సో ఇతను ఇక్కడ చూస్తే క్లియర్గా అర్థమైపోతూ ఉంటుంది. సో ఐప్యాక్ టీం వేసిన స్కెచ్ ఇదంతా. ప్రశాంత్ కిషోర్ దాంట్లో నుంచి బయటకు వెళ్ళిన తర్వాత అందులో వర్క్ చేసే వాళ్ళకి కొందరిని జగన్ మోహన్ రెడ్డి తన ఆఫీస్లోనే కొందరిని పెట్టుకున్నాడు అనమాట. వాళ్ళ పని ఏంటంటే ఇట్లాంటి చీప్ ట్రిక్స్ చేయడం, ప్రజల మైండ్ని డైవర్ట్ చేయడం, హైప్ ఇవ్వడం, ఎలివేషన్లు ఇవ్వడం, ఆ చిన్న పాపకి ట్రైనింగ్ ఇచ్చేసి రోడ్లకు వదిలేసి రోడ్ల మీద ఈ డ్రామా అంతా నడిపించారు. సో ఆ పాపని ఇంటర్వ్యూ చేస్తే కూడా, ఒక సాక్షి సంబంధించిన ఛానల్ ఇంటర్వ్యూ చేస్తే కూడా అమ్మ ఒడి వరదలే అని చెప్పి ఉంది. ఆ పాప మెడల్లో బంగారం గొలుసులు, జీన్స్ ప్యాంటు, మేకప్. సో ఆ అమ్మాయి ఒక మిడిల్ క్లాస్, ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబ అమ్మాయి లాగా అస్సలు లేదు. ఆ అమ్మాయి మాట్లాడిన మాటలకి అమ్మఒడి వస్తలేదంట, 15,000తోటి అమ్మఒడి వస్తలేదంట. సో ఇప్పుడున్న ప్రభుత్వం అమ్మఒడి ఇస్తలేదంట, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అమ్మఒడి ఇచ్చిందంట. సో కాస్ట్లీ అమ్మాయి, కొంచెం హై ప్రొఫైల్ ఉన్న అమ్మాయిని తీసుకొచ్చి యాక్టింగ్ చేయించేసి ఇట్లా పాపం ఆ అమ్మాయి ఎంత ట్రోల్ అవుతుందో, ఎంత వైరల్ అయిందో, అక్కడ గతం కుంభమేళలో పూసలు అమ్ముకునే మోనాలిసా ఎంత వైరల్ అయిందో, సో ఈ పాప కూడా అంత వైరల్ అయిపోతూ ఉంది. సో ఏంటంటే ఐప్యాక్ టీం వేసే స్కెచ్లో ఇట్లాంటి చిల్లర ప్రజల మధ్య చిచ్చు పెట్టడాలు, ఎలివేషన్లు ఇవ్వడం గతంలో నడిచినాయి. దాన్ని అందరూ ప్రజలు గమనించారు. సో ఐప్యాక్ చేసే ఇట్లాంటి ఏ డ్రామాలకి ప్రజలు నమ్మే స్థితిలో ఎవరు లేరు. సో 6 కెమెరాలు 6 యాంగిల్లో షూట్ చేసి దాన్ని ఎడిట్ చేసి సో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ చేస్తూ ఉంటారు. అసలు విషయం వచ్చేసి దానికి సంబంధించిన క్లిప్స్ ఇక్కడ సైడ్లకు అవుతూ ఉంటాయి. ఏ కెమెరామెన్కైనా ఏ ఫోన్తో చిన్న నాలెడ్జ్, కెమెరా మీద చిన్న నాలెడ్జ్ ఉన్న పర్సన్ కూడా ఈ స్క్రీన్ అంతా అర్థమైపోతూ ఉంటుంది. సో మీరు ఇక్కడ ఫోటోలో ఉన్న వీడియో చూసి ఆ క్లిప్పులు చూసిన తర్వాత మీరు కామెంట్ చేయండి.